Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Nalini. Welcome to story board. Telugu రాష్ట్రాలను డ్రగ్స్ మహమ్మారి వణికిస్తోంది. హైదరాబాద్ లో పబ్బులు డ్రగ్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయాయా? మరొకవైపు గంజాయి వాడకం విచ్చలవిడిగా పెరిగిపోతోంది. దీంతో డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడానికి ప్రణాళికలు సిద్ధమయ్యాయి. రెండు telugu రాష్ట్రాలు డ్రగ్స్ పై యుద్ధం ప్రకటించాయి. స్కూళ్లు, కాలేజీల దగ్గర నుంచి పబ్బుల దాకా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్న డ్రగ్స్ భూతం యువతను నిర్వీర్యం చేస్తోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే మరో పంజాబ్ ఇక్కడే కనిపించే రోజు ఎంతో దూరంలో లేదు అనేది కఠోర వాస్తవం. హైదరాబాద్ డ్రగ్స్ సిటీ అనే పేరు తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదనిపిస్తోంది. పోలీసులు పట్టుకుంటున్న డ్రగ్స్ కంటే చాలా రెట్లు ఎక్కువగా డ్రగ్స్ వినియోగం ఉంటుంది. పబ్బులకు వెళ్లే వారిలో 90% మంది డ్రగ్ అడిక్ట్లే అంటే నమ్మి తీరాల్సిందే. ఇక ఇంటర్నేషనల్ స్కూళ్లు, ఇంజనీరింగ్ కాలేజీల్లో జరిగే బాగోతాలు సరే సరే. హైదరాబాద్లో మాదక ద్రవ్యాల వినియోగం విపరీతంగా పెరిగిపోయింది.
ఇంటర్నేషనల్ స్కూళ్లు, ఇంజనీరింగ్ కాలేజీలు డ్రగ్స్కు ప్రధాన కేంద్రాలుగా మారాయి. పబ్బుల్లో డ్రగ్స్ సైడ్ బిజినెస్ నడుస్తోంది. ఐదారంకెల జీతాలు తీసుకునే సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా డబ్బులకు కక్కుర్తిపడి డ్రగ్స్తో సైడ్ బిజినెస్ చేస్తున్నారు. ఎన్నో ఆశలతో తల్లిదండ్రులు ఇంజనీరింగ్ చదివిస్తుంటే యువత మాత్రం డ్రగ్స్ మత్తులో చిత్తవుతోంది. డ్రగ్స్ ఎక్కడ అమ్ముతారో తెలుసు, ఎవరు సరఫరా చేస్తారో తెలుసు, ఎవరు వాడతారో కూడా తెలుసు. అన్నీ తెలిసినా అధికారులు గుమ్మనంగా ఉంటున్నారు. ఎక్కడైనా ఎవరైనా పొరపాటున డ్రగ్స్ పట్టుకున్నా పెద్దవాళ్ల పేర్లు చెప్పి తప్పించుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. మనకు తెలిసిన డ్రగ్స్ పట్టుబడిన ఘటనలు చాలా తక్కువే. కానీ లోకానికి తెలియకుండా దొరుకుతున్న డ్రగ్స్ తప్పిస్తున్న నేరస్తుల సంఖ్య ఎంత ఉంటుందో కూడా ఊహించడం కష్టం. వ్యవస్థలో ఉన్న లోపాల్ని ఉపయోగించుకుని డ్రగ్స్ నెట్వర్క్లు చెలరేగిపోతున్నాయి. అసలు హైదరాబాద్కి డ్రగ్స్ ఎలా వస్తున్నాయి? ఎంత నిఘా పెట్టినా పెడ్లర్లు కొత్త కొత్త మార్గాల్లో ఎలా వీటిని సరఫరా చేస్తున్నారు? ఇది ఇప్పుడు పోలీసులకు సవాల్గా మారింది. ముఖ్యంగా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్తో పాటు గచ్చిబౌలి ప్రాంతాల్లోని వీఐపీ జోన్లన్నీ డ్రగ్స్ అడ్డాలుగా మారాయనే మాట వినిపిస్తోంది. అటు కాలేజీ విద్యార్థులు కూడా డ్రగ్స్కి బానిసలై వాళ్లే గోవా లాంటి చోట్ల నుంచి డ్రగ్స్ తెచ్చి ఇక్కడ అమ్ముతున్నారనే విషయం కూడా వెలుగు చూసింది. రాష్ట్రంలోని వరంగల్, మెదక్, జహీరాబాద్లతో పాటు ఏపీలోని శ్రీకాకుళం, విజయనగరం తదితర ప్రాంతాల నుంచి గంజాయి, హ్యాష్ ఆయిల్ వచ్చిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఇక విదేశాల నుంచి కూడా వివిధ రూపాల్లో డ్రగ్స్ స్మగ్లింగ్ జరుగుతోంది. ముంబై, గోవా, ఢిల్లీ, చండీగఢ్ తదితర చోట్ల డ్రగ్స్ సరఫరాకు సంబంధించి ప్రధాన డీలర్లు ఉంటున్నారు. దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్న వారి డ్రగ్ నెట్వర్క్లో నైజీరియన్లు, ఇతర ఆఫ్రికా దేశాల వారిని వినియోగిస్తున్నారు. వీరు డ్రగ్స్ను రవాణా చేసి తీసుకున్న డబ్బును డీలర్లకు పంపి వారిచ్చే కమిషన్ తీసుకుంటారు. నైజీరియన్లు పట్టుబడినా తమకు ఎలాంటి ఇబ్బంది రాకుండా డీలర్లు జాగ్రత్తగా ఉంటారు. అయితే ఈ మధ్య డ్రగ్స్ బానిసలైన యువకులే డ్రగ్స్ విక్రయించే పెడ్లర్లుగా మారుతున్నారు. కొందరు నేరుగా డార్క్ నెట్ నుంచి డ్రగ్స్ తెప్పించుకుంటున్నారు. నగరంలో పబ్ సంస్కృతి జడలు విప్పుతోంది. యువతలో విషబీజాలు నాటుతోంది. రేవు పార్టీల పేరుతో రెక్కలు తొడుగుతోంది. నిబంధనలకు నీళ్లొదిలి తెల్లవార్లు బార్లా తెరుచుకుంటున్నాయి. నగరంలోని కొన్ని పబ్బుల్లో చాప కింద నీరులా డ్రగ్స్ దందా కొనసాగుతున్నట్లు తరచూ ఆరోపణలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. పబ్బుల్లో యథేచ్ఛగా నిబంధనలను ఉల్లంఘిస్తున్నా అబ్కారీ శాఖ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదనే ఆరోపణలు సైతం ఉన్నాయి. గ్రేటర్ పరిధిలో 100కు పైగా పబ్బులున్నాయి. అన్ని బార్ అండ్ రెస్టారెంట్లకు అనుమతిచ్చినట్లుగానే ఎక్సైజ్ శాఖ పబ్బులకు సైతం లైసెన్సులిచ్చింది. బార్ అండ్ రెస్టారెంట్లకు ఉండే నిబంధనలే వీటికి వర్తిస్తాయి. గ్రేటర్ పరిధిలో అర్ధరాత్రి 12 గంటల వరకు, వీకెండ్స్లో మాత్రం అర్ధరాత్రి 1 గంట వరకు అనుమతిస్తారు. కానీ కొన్ని పబ్బులు నిబంధనలు ఉల్లంఘించి తెల్లవారుజాము వరకు కొనసాగుతున్నాయి. సిటీలో డ్రగ్స్ ఈ స్థాయిలో దొరకడానికి మూలం పబ్స్. హైదరాబాద్లో ఉన్న పబ్స్ కారణంగానే డ్రగ్స్ ఈ స్థాయిలో సిటీలో ప్రవేశించాయి. సిటీలో డ్రగ్స్ మల్టీనేషనల్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇతర పెద్దలు, సినీ రంగ ప్రముఖులకు, ఆఖరికి ముక్కుపచ్చలారని పిల్లల వరకు చేరిపోవడానికి మూల కారణం సిటీలో ఉన్న పబ్లే. ఈ విషయాన్ని NTV చాలా ఏళ్లుగా చెప్తూనే ఉంది. సిటీలో పబ్లన్నీ విచ్చలవిడి డ్రగ్స్ వాడకానికి కేర్ ఆఫ్ అడ్రస్సులుగా మారాయని గగ్గోలు పెడుతూనే ఉంది. అయినా సరే అధికారులు వాటిని చెవులకు ఎక్కించుకోకపోవడంతో ఇప్పుడు ఈ డ్రగ్ పెడ్లర్లు ఆఖరికి డబ్బుల కోసం చిన్నారుల జీవితాల్ని కూడా బలి చేస్తున్నారు. బడా బాబులు, సంపన్నులు, యూత్కే కాదు, సినీ ఇండస్ట్రీకి డ్రగ్స్ పరిచయం చేసే కేర్ ఆఫ్ అడ్రస్ కూడా పబ్లే. ఇదేదో ఒకరిద్దరు హీరోల గురించో లేదా 1000 మంది పిల్లలకో సంబంధించిన విషయం కాదు. ఆ మధ్య కెల్విన్ అనే ఒక డ్రగ్స్ సప్లయర్ దగ్గర బయటపడ్డ సమాచారం వణికించే స్థాయిలో ఉంది. ఒక్క కెల్విన్కే 1300 మంది స్కూల్ పిల్లలు కస్టమర్లుగా ఉన్నారంటే ఇక ఇలాంటి కెల్విన్లు సిటీలో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు టోనీకి ఎంతమంది స్కూల్ పిల్లలు కస్టమర్లుగా ఉన్నారో అని తలుచుకుంటేనే భయమేస్తోంది. హైదరాబాద్లో దశాబ్దాలుగా డ్రగ్ మాఫియా ఉనికి బయటపడుతూనే ఉంది. వైన్ షాపులు కూడా గుడికి బడికి అర కిలోమీటర్ దూరంలో ఉండాలన్న నిబంధనలున్న చోట ఎక్కడో విదేశాల్లో తయారయ్యే డ్రగ్స్ మన సిటీలో ఇంటర్నేషనల్ స్కూల్లో చదివే పిల్లల జేబుల్లో అంత గుట్టుగా ఎలా వచ్చేస్తున్నాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతోంది. డ్రగ్స్ భూతాన్ని ఎవరో కొందరి సమస్యలా కాకుండా ఓ సామాజిక రుగ్మతలా చూడాలి. డ్రగ్స్ను అడ్డుకోవడం, అరికట్టడం ప్రతి ఒక్కరి బాధ్యత అనుకోవాలి. ప్రతి ఒక్కరిలో చైతన్యం ఉన్నప్పుడే హైదరాబాద్ను డ్రగ్స్ బారి నుండి కాపాడుకోగలం. మత్తు పదార్థాలను అడ్డుకోవడం ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా గుర్తిరిగినప్పుడే హైదరాబాద్ను డ్రగ్స్ ఫ్రీ సిటీగా మార్చగలం. అప్పుడే డ్రగ్స్ రహిత రాష్ట్రం కూడా సాకారమవుతుంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యాంటీ నార్కోటిక్స్ అంటే డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దటం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ని తీసుకుంది. అడిషనల్ డీజీ స్థాయి అధికారులు నియమించి ఒక పెద్ద వ్యవస్థను ఏర్పాటు చేసి డ్రగ్స్ వ్యతిరేకంగా కఠినమైన నిర్ణయాలు తీసుకునేటట్టుగా ఒక కార్యాచరణ ప్రణాళిక తీసుకొని ముందుకు పోతా ఉన్నాం.
రెండు రాష్ట్రాలు కూడా కలిసి ఒక కోఆర్డినేషన్ కమిటీ ద్వారా చేయగలిగితే ఇంకా పకడ్బందీగా వీటిని నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రమాదం నుంచి, మహమ్మారి నుంచి రెండు రాష్ట్రాలని కాపాడుకోవటం కోసం ముందుకు పోవాలని ఒక విధానపరమైన నిర్ణయం కూడా చేయటం జరిగింది.
డ్రగ్స్ గురించి మీడియా చేసే హడావిడి ప్రచారం కోసమో ప్రకటనల కోసమో కాదు. ఇది హంగామా కాదు. ఇది తమ బాధ్యతగా మీడియా చేస్తున్న ప్రయత్నం. దీన్ని అందరూ గుర్తించాలి. NTV ఏళ్లుగా డ్రగ్స్పై పోరాటం చేస్తోంది. పబ్బుల్ని ఆదాయ మార్గాలుగా చూడకుండా మూసేయాలని ఉద్యమం చేస్తోంది. అంతర్జాతీయ స్థాయికి ఎదుగుతున్న నగరంలో వినోద మార్గాలుండాలి. హోటళ్లు, రెస్టారెంట్లు అత్యున్నత ప్రమాణాలతో ఉండాలి. అంతేకాని పబ్బుల పేరుతో డ్రగ్స్ దందా నడిపిస్తామంటే మన గొయ్యి మనం తవ్వుకున్నట్టే. పబ్బుకు లైసెన్స్ ఇవ్వడమంటే యువత భవిష్యత్తుకు నీళ్లొదులుకోవడమే అని ప్రభుత్వాలు ఇప్పటికైనా గుర్తించాలి. పెరుగుతున్న మిడ్ నైట్ కల్చర్ డ్రగ్స్ వినియోగానికి అనువుగా ఉంటోంది. అందరూ పడుకున్నాకే అసలు దందా షురూ అవుతోంది. పగలంతా స్లీపర్ సెల్స్లా ఉండే డ్రగ్స్ పెడ్లర్లు రాత్రి కాగానే కలుగులోంచి ఎలుకల్లా బయటకొస్తున్నారు. పబ్బుల దగ్గర కాపు కాసి యువతకు డ్రగ్స్ ఎరేస్తున్నారు. పగలు ఇంటర్నేషనల్ స్కూళ్లు, ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర ప్రోమోలు వదలడం, రాత్రికి పబ్బుల్లో సినిమా చూపించడం అలవాటుగా మారింది. ఈ సంగతి తెలియని యువత పైపై మెరుగులకు మోసపోయి డ్రగ్స్ ఉచ్చులో చిక్కుకుంటున్నారు. స్కూల్కు వెళ్లే విద్యార్థి టిఫిన్ బాక్స్లో డ్రగ్స్ తీసుకెళ్తే ఏం చేయాలి? ఇంజనీరింగ్ స్టూడెంట్ కాలేజ్ బ్యాగ్లో డ్రగ్స్ ప్యాకెట్లు దొరికితే పరిస్థితి ఏంటి? ఇవన్నీ ప్రశ్నలేం కాదు. హైదరాబాద్లోనే చాలా చోట్ల ఇలాంటి ఘటనలు జరిగాయి. విద్యార్థులు తెలియకుండా చేసిన పని వల్ల విద్యా సంస్థలు కూడా గబ్బు పట్టిపోయాయి. కొన్ని చోట్ల విద్యా సంస్థల యాజమాన్యాలకు తెలిసే దందా జరగడం మరింత దురదృష్టకరం. డ్రగ్స్ దందాలో ఇప్పటి వరకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మాత్రమే బయటపడ్డారు. కానీ టీచర్లు, లెక్చరర్లు లేరు అని మనం ఖరాఖండిగా చెప్పలేం. పొరపాటున ఏ టీచరో లెక్చరరో డ్రగ్ పెడ్లర్ అయ్యుంటే, వాళ్ళు తమ విద్యార్థుల్ని డ్రగ్స్ ఊబిలోకి దింపితే ఆ నష్టాన్ని ఊహించడం కూడా కష్టం. పైకి ఎంతో ఆకర్షణీయంగా కనిపించే ఇంటర్నేషనల్ స్కూల్లో సైలెంట్గా డ్రగ్స్ దందా నడవచ్చు. జాబ్ గ్యారంటీ ఇచ్చే ఇంజనీరింగ్ కాలేజీల్లో మనకు తెలియకుండానే డ్రగ్స్ పెడ్లర్లు ఉండొచ్చు. ఎవరిని నమ్మడానికి వీల్లేదు. దేన్ని నిజం అనుకోవడానికి లేదు.
ఈజీ మనీకి అలవాటు పడిన యువత డ్రగ్స్ మాఫియా వల్ల చిక్కుంటోంది. ఉద్యోగాల కోసం మెట్రో నగరాల బాట పట్టిన యువతీ యువకులు మొదట పాకెట్ మనీ కోసం డ్రగ్స్ నెట్వర్క్ లో భాగమవుతున్నారు. హైదరాబాద్ లో పబ్బులే డ్రగ్స్ కు ప్రధాన అడ్డాలుగా మారాయి అనేది అందరికీ తెలిసిన వాస్తవం.
హైదరాబాద్లో అంచెలంచెలుగా విస్తరిస్తున్న సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ డ్రగ్స్ మాఫియాకు ఆకర్షణీయంగా మారిపోయింది. చిన్న వయసులో పెద్ద జీతాలు తెచ్చుకుంటున్న యూత్ వీకెండ్ పార్టీల పేరుతో తప్పుదోవ పడుతున్నారు. మొన్నటి వరకు విద్యార్థులుగా ఉన్నవారికి ఉన్నట్టుండి లక్షల రూపాయల జీతాలు రావడంతో చాలా మంది డ్రగ్స్ అడిక్టులుగా మారిపోతున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎవరైనా వీకెండ్ పార్టీలకు వెళ్లాల్సిందే అనే అనధికారిక రూల్ ఒకటి నడుస్తోంది. అలా వీకెండ్ పార్టీలకు వెళ్లిన వాళ్ళు చిన్నగా డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు.
డ్రగ్స్ కిక్ తలకెక్కిన తర్వాత అది వీకెండ్ పార్టీలకే పరిమితం కావడం లేదు. ఏకంగా ఇళ్లకు తెచ్చుకుని రోజూ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తోంది. కొంతమంది అయితే ఏకంగా ఆఫీస్లో కూడా డ్రగ్స్ బ్రేక్ తీసుకుంటున్నారనే విషయాలు విస్మయం కలిగిస్తున్నాయి. హైదరాబాద్లో పెరిగిపోతున్న పబ్ కల్చర్ డ్రగ్స్ మాఫియాకు ఆలంబనగా మారింది. విపరీతంగా పెరిగిపోయిన పబ్లు కస్టమర్లను ఆకర్షించడానికి అడ్డదారులు తొక్కుతున్నాయి. నిర్దేశించిన సమయం కంటే ఎక్కువసేపు పబ్బు తెరిచి ఉంచడం కామన్ అయిపోవడంతో చాలా పబ్బులు డ్రగ్స్ పార్టీలు మొదలుపెట్టాయి. పబ్బుకొచ్చే కస్టమర్లకు డ్రగ్స్ పార్టీల పేరుతో ధమాకా ఆఫర్లు ఇస్తున్నాయి. ఏకంగా పబ్లే స్వయంగా డ్రగ్స్ పార్టీలు ఇవ్వడంతో అసలు డ్రగ్స్ అంటే ఏంటో తెలియని చాలామంది కస్టమర్లు కూడా డ్రగ్ అడిక్టులుగా మారుతున్నారు. చాలా పబ్బుల్లో కొన్ని రోజులు వెళితే ఇచ్చే ప్రతి డ్రింక్లోనూ డ్రగ్స్ కలిపే ఉంటాయనే వాదనుంది. ఈ సంగతి నిజమేనని చాలాసార్లు టాస్క్ ఫోర్స్ దాడుల్లో కూడా తేలింది. అయితే ఎప్పటికప్పుడు పైనుంచి వస్తున్న ఒత్తిళ్లతో పబ్బుల్ని తాత్కాలికంగా కొన్ని రోజులు మూసేయడం, మళ్లీ తెరవడం సాధారణ వ్యవహారంగా మారిపోయింది. దీంతో పబ్బులు కూడా డ్రగ్స్ పార్టీల్లో దొరికినా ఏమీ కాదనే నిర్ణయానికి వచ్చేశాయి. అధికారులకు పబ్లిక్గా దొరికిన తర్వాత కూడా ఎలాంటి చర్యలు లేకపోవడంతో ఇక పబ్ల అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. కొన్ని పబ్బులైతే స్టింగ్ ఆపరేషన్ కోసం వెళ్లిన మీడియా మీద దాడి చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. ఇటీవలే కేవ్ పబ్లో డ్రగ్స్ తీసుకుంటూ ఏకంగా 25 మంది పట్టుబడ్డారు. పబ్బులపై ఉక్కుపాదం మోపితేనే డ్రగ్స్కు అడ్డుకట్ట పడుతుందని NTV మొదట్నుంచి చెబుతూనే ఉంది. పబ్బుల్లో సాగుతున్న డ్రగ్స్ దందాపై వరుస కథనాలు ప్రసారం చేసింది. హైదరాబాద్లో పెరుగుతున్న డ్రగ్స్ కల్చర్ గురించి ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ వచ్చింది NTV. చాలా పబ్బుల్లో స్టింగ్ ఆపరేషన్లు కూడా చేసింది. హైదరాబాద్లో డ్రగ్స్ నెట్వర్క్ ఏ విధంగా విస్తరించిందో కూడా ప్రత్యేక కథనాల ద్వారా కళ్లకు కట్టినట్టుగా చూపించింది. ఇప్పటికైనా అధికారులు సీరియస్గా దృష్టి పెట్టి హైదరాబాద్లో డ్రగ్స్ సప్లై చైన్ తెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకుని పబ్బుల్ని నిషేధిస్తే drug network life line cut చేసినట్టేనని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఒకప్పుడు హైదరాబాద్కు మాత్రమే పరిమితమైన ఈ డ్రగ్స్ కల్చర్ ఇప్పుడు వైజాగ్, విజయవాడ వంటి నగరాల్లోనూ విస్తరించింది. రేవ్ పార్టీల పేరుతో కూడా డ్రగ్స్ దందా సాగుతోంది. స్కూళ్లు, కాలేజీలు, యూనివర్సిటీలు, పబ్బులు మాత్రమే కాదు, కాఫీ షాపులపై కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. లేకుంటే తెలుగు రాష్ట్రాల యువత భవిత ప్రమాదంలో పడుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు.
ఏదైతే అక్కడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సబ్ కమిటీ మేము వేసుకోవడం జరిగింది 6 మంత్రులతో. ఎందుకంటే అక్కడ మా దగ్గర కూడా స్కూల్ బ్యాగుల్లో, అంటే 8th class చదువుకునే స్కూల్ బ్యాగుల్లో కూడా మనకి గంజాయి దొరికే పరిస్థితి మాకు అక్కడ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని, గౌరవ హోమ్ మినిస్టర్ గారిని, అలాగే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారిని, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని అందరూ కూడా వేసుకుని మేము సబ్ కమిటీ ఏర్పాటు చేయడం, వారి మీటింగ్ కూడా జరగడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క డ్రగ్ కల్చర్ని ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్ కల్చర్కి లింక్ ఉంది. ఎందుకంటే అక్కడ ఉత్పత్తి అయ్యి ఇక్కడికి ఎక్కువగా వస్తుందని చెప్పేసి ఇక్కడ ముఖ్యమంత్రి గారు చాలా కన్సర్న్గా ఉన్నారు. కాబట్టి ఒక జాయింట్గా ఒక ఇద్దరు అధికారులు, అడిషనల్ డీజీపీ స్థాయి అధికారులను వేయటం, డ్రగ్స్ని పూర్తిగా అరికట్టి telugu జాతిని కాపాడాలనే లక్ష్యంతో అది కూడా చేయటం జరిగింది.
హైదరాబాద్లో పెరుగుతున్న నైట్ లైఫ్ కల్చర్ కూడా డ్రగ్స్ వ్యాప్తికి అనుకూలంగా మారింది. telugu రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో ఉద్యోగాల కోసం హైదరాబాద్ వస్తున్న యువత డ్రగ్స్ మాఫియాకు ఈజీ టార్గెట్ అవుతున్నారు. కుదిరితే డ్రగ్స్ అలవాటు చేయడం, లేకపోతే డ్రగ్ నెట్వర్క్లో భాగం చేయడమే పనిగా డ్రగ్స్ మాఫియా కోరలు చాస్తోంది. ఆల్కహాల్, సిగరెట్ల వల్ల వచ్చే కిక్కు కంటే మాదక ద్రవ్యాల మందుల వల్ల మత్తు వస్తుండడంతో దాని కొరకు అందరూ అడ్డదారులు తొక్కుతున్నా గంజాయి విక్రేతలు తమ బ్రోకర్ల ద్వారా మొదటగా వలవేస్తున్నది విద్యార్థులకే. ఆల్కహాల్ తీసుకుంటే బ్రీత్ అనలైజర్లో పోలీసులకు దొరికిపోతారు. గంజాయి తీసుకుంటే అటువంటి భయం ఉండకపోవడంతో ఈ మత్తుకు బానిసలవుతున్నట్లు తెలుస్తోంది. ఆల్కహాల్కు ఖర్చు కూడా ఎక్కువే. అదే డ్రగ్స్ అయితే 100 రూపాయలిస్తే చాలు 10 సిగరెట్లలో కూర్చుకునేంత లభించడంతో గంజాయి పట్ల యువత ఎక్కువ ఆకర్షితులవుతున్నారు. మెట్రో నగరాల్లో కొన్ని విద్యాసంస్థల ఆవరణలు అక్రమ కార్యకలాపాలకు అడ్డాగా మారుతున్నాయి. డ్రగ్స్ భూతాన్ని ఎవరో కొందరి సమస్యలా కాకుండా ఓ సామాజిక రుగ్మతలా చూడాలి. డ్రగ్స్ను అడ్డుకోవడం, అరికట్టడం ప్రతి ఒక్కరి బాధ్యత అనుకోవాలి. ప్రతి ఒక్కరిలో చైతన్యం ఉన్నప్పుడే హైదరాబాద్ను డ్రగ్స్ బారి నుండి కాపాడుకోగలం. మత్తు పదార్థాలను అడ్డుకోవడం ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా గుర్తిరిగినప్పుడే హైదరాబాద్ను డ్రగ్స్ ఫ్రీ సిటీగా మార్చగలం. అప్పుడే హైదరాబాద్ను మరో పంజాబ్ కాకుండా కాపాడుకోగలం. కాదని ఇప్పుడు అంతా దీన్ని తమకు సంబంధం లేని సమస్యగా వదిలేస్తే మరో 10 ఏళ్ల తర్వాత హైదరాబాద్ పూర్తిగా డ్రగ్స్ కోరల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. లక్షల మంది యువత భవితను మింగేస్తుంది. పబ్ల మబ్బుల్లో ఆ మసక మసక చీకట్లలో జరిగే బాగోతాలేవి ప్రపంచానికి తెలియవు. ఏదో క్రైమ్ జరిగినప్పుడు తప్ప, నేరాలు జరిగిన సందర్భాల్లో తప్ప పబ్బుల్లో నిత్యం జరిగే అంశాలు బయటకు రావు. కట్టుబాట్లను కూలదోసి ఓ కొత్త లోకాన్ని చూపించే క్రేజీ స్పాట్లుగా పబ్లు మారుతున్నాయి. అందుకే యూత్ పబ్ల వెంట విచ్చలవిడిగా పడుతున్నారు. వీకెండ్లో ఎంజాయ్ చేయడానికి వీకంతా ఎదురు చూస్తున్నారు. సెలవొస్తే చాలు ఒళ్ళు మరచి పబ్బుల్లో జీవితాల్ని తాకట్టు పెడుతున్నారు. వీకెండ్ రిఫ్రెష్మెంట్ కోసం చిన్నగా మొదలుపెట్టే పబ్ రష్ మెల్లగా కాక్టైల్స్, ఆపై హెవీ ఆల్కహాల్కు అలవాటు పడేలా చేస్తోంది. ఆ మత్తు చాలక డ్రగ్స్ వాడేందుకు కూడా పురిగొల్పుతోంది. తాచెడ్డ కోతి వనమంతా చెరిచిందనే సామెత పబ్బులకు బాగా వర్తిస్తుంది. ఇళ్ల మధ్యకొచ్చేసిన పబ్బులు ఆడుకునే పిల్లల్ని కూడా ఆకర్షిస్తున్నాయి. పబ్బుకు వెళ్తే ఎంజాయ్మెంట్, లోపల ఏదో గొప్ప లోకం ఉందన్న మాటలు నిజమే అని నమ్మి చాలామంది మైనర్లు కూడా పబ్బుల బాట పడుతున్నారు. ఇంట్లో వాళ్లకు తెలియకుండా పబ్బుల్లో ఏముందో చూడాలనే కుతూహలంతో చాలామంది పబ్బుల గడప తొక్కుతున్నారు. చివరకు ఆడుకునే పిల్లల్ని కూడా ఆకర్షిస్తున్న పబ్లు రేపటి తరాన్ని మత్తు లోకంలో ముంచేస్తున్నాయి. డ్రగ్ అడిక్టులుగా మార్చేస్తున్నాయి. డ్రగ్స్ దందాలో చాలాసార్లు కింది స్థాయి నేరగాళ్లే పట్టుబడుతున్నారు. వీళ్లు కేవలం డ్రగ్స్ సప్లయర్లు మాత్రమే. కానీ వీరికి డ్రగ్స్ సరఫరా చేసే గ్యాంగ్ వేరే ఉంటుంది. ఇలాంటి గ్యాంగుల్ని నియంత్రించే కింగ్ పిన్ ఎవరో ఎవరికీ తెలిసే అవకాశం ఉండదు. ఇంటర్నెట్ కాల్స్ ద్వారా మొత్తం దందా నడుస్తోంది. ఇటీవల హైదరాబాద్ పోలీసులు ఛేదించిన డ్రగ్స్ కేసులో ఇలాంటి ఆశ్చర్యకరమైన విషయాలు ఎన్నో వెలుగు చూశాయి. పోలీసుల కళ్లుగప్పడానికి అత్యాధునిక సాంకేతికత వినియోగిస్తున్న డ్రగ్స్ కేటుగాళ్లు మూడో కంటబడకుండా కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ను వినియోగదారులకు చేరవేస్తున్నారు. డ్రగ్స్ సరఫరా కోసం ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి సిద్ధంగా ఉండే పెడ్లర్లను నియమించుకుంటున్నారు. వీరికి భారీ మొత్తంలో డబ్బు ఆశ చూపి పని చక్కబెట్టుకుంటున్నారు. చాలాసార్లు పెడ్లర్లు తాము ఏం సరఫరా చేస్తున్నామో కూడా తెలియకుండానే నేరంలో ఇరుక్కుపోతున్నారు. కుటుంబ అవసరాలు, బాగా డబ్బు సంపాదించాలనే అత్యాశ కారణంగా చాలామంది పెడ్లర్లు డ్రగ్స్ విషవలయంలో చిక్కుకుంటున్నారు. మాదక ద్రవ్యాల సరఫరా, వాటి వినియోగాన్ని నియంత్రించడానికి ప్రభుత్వం టీఎస్ న్యాబ్ను ఏర్పాటు చేసింది. మత్తు పదార్థాల కట్టడికి యువతలో అవగాహన కల్పించేందుకు దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ కలిసి ప్రత్యేక కార్యక్రమం కూడా చేపట్టాయి. మత్తు పదార్థాలపై నిఘాతో పాటు నియంత్రణపై యువతను భాగస్వాములు చేసేలా యాంటీ డ్రగ్స్ సోల్జర్ పేరిట కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అన్ని విద్యా సంస్థల్లో యాంటీ డ్రగ్స్ కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్లలో ప్రత్యేక ఆపరేషన్ బృందాలు ఇందుకోసం పనిచేస్తున్నాయి.
మన కళ్ల ముందే తిరుగుతూ, మనతో కలిసిమెలిసి ఉంటూ, మనకు తెలియకుండానే మనల్ని డ్రగ్స్ కు బానిసల్ని చేసే పెద్ద వ్యవస్థ హైదరాబాద్ లో నడుస్తోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సిందే. ఇక్కడ ఏ సెక్షన్ కూడా డ్రగ్స్ నెట్వర్క్ కు అతీతం కాదు. telugu రాష్ట్రాల్లో ఏర్పాటైన డ్రగ్ కారిడార్ ప్రభుత్వాల్ని అప్రమత్తమయ్యేలా చేసింది.
డ్రగ్స్ మొదటిగా పబ్బుల్లో మొదలయ్యాయి. పబ్బులకు వెళ్తేనే కదా ప్రాబ్లం అనుకున్నారు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లను బానిసల్ని చేసుకున్నాయి. మన పిల్లలు సాఫ్ట్వేర్ కాదు కదా అనుకున్నారు. కానీ ఇప్పుడు డ్రగ్స్ ఇంటర్నేషనల్ స్కూళ్ళు, ఇంజనీరింగ్ కాలేజీల్లోకి వచ్చేశాయి. అంటే హైదరాబాద్లో ఇంటింటికి డ్రగ్స్ ముప్పు పొంచి ఉన్నట్టే. ప్రమాదం మనం ఎక్కడికో వెళ్తే రావడం లేదు, ప్రమాదమే మన ఇంటికొచ్చి తలుపు తడుతోంది. ఊరికే తలుపు తట్టి వెళ్ళిపోవడం కాదు, తలుపు తీసి తీరాలని బలవంతం చేస్తోంది. పబ్బుల్లోంచి నట్టింట్లోకి నడిచొచ్చిన డ్రగ్స్ భావితరాల భవిష్యత్తుతో ఆడుకుంటున్నాయి. వీకెండ్స్లో డ్రగ్స్కు విపరీతమైన డిమాండ్ ఉంటోంది. పబ్బులు, ఫామ్ హౌజ్లు, రిసార్టుల్లో శని ఆదివారాల్లో రాత్రంతా జరిగే పార్టీలు, కార్యక్రమాల్లో వినియోగిస్తూ ఉంటారు. పెడ్లర్లు తెలిసిన వారి ద్వారా ఆర్డర్లు తీసుకుని డ్రగ్స్ సరఫరా చేస్తుంటారు. వీటిని వినియోగించే వారిలో వీఐపీలు, సినీ, ఇతర రంగాల ప్రముఖులు, వారి పిల్లలు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎక్కువగా ఉంటున్నట్లు పోలీసు వర్గాలు చెబుతున్నాయి. ఇక గంజాయి, హ్యాష్ ఆయిల్ వంటి వాటిని చిన్న స్థాయి ఉద్యోగులు, విద్యార్థులు వంటి వారు వాడుతున్నట్టు వివరిస్తున్నాయి. అయితే రాష్ట్రంలో నిఘా పెరిగితే యువత గోవా వంటి చోట్లకు వెళ్లి డ్రగ్స్ కొనుక్కుని తెచ్చుకుంటున్నారు. ఒకప్పుడు హైదరాబాద్ శివారు ప్రాంతాలకే పరిమితమైన డ్రగ్స్ ఇప్పుడు నగరం మధ్యలోకి వచ్చేశాయి. హైదరాబాద్ యువతలో కూడా డ్రగ్స్ వాడకం క్రమంగా పెరుగుతోందని గణాంకాలు చెబుతున్నాయి. ఎంతో భవిష్యత్తు ఉన్న యువత ప్రమాదకరమైన డ్రగ్స్ వలలో చిక్కుకుని విలవిల్లాడటం ఎవరికీ మంచిది కాదని విశ్లేషకులు మొత్తుకుంటున్నారు. ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్లు తెరవకపోతే యువతరం గమ్మత్తుగా చిత్తవుతుందని హెచ్చరిస్తున్నారు. కొకైన్, హెరాయిన్, గంజాయి వంటి మత్తు మందుల వాడకం గత 10 ఏళ్లలో 5 ఇంతలు పెరిగినట్లు తేలింది. telugu రాష్ట్రాల్లోనూ ఈ మహమ్మారి శరవేగంగా వ్యాపిస్తోంది. ప్రమాదకరమైన మాదక ద్రవ్యాలు, గింజలు, ఓపియం, హెరాయిన్, కొకైన్ వినియోగం పెరుగుతోంది. తెలంగాణలో దాదాపు 64,000 మంది సొంతంగా డ్రగ్స్ను ఇంజెక్షన్ల రూపంలో తీసుకుంటున్నారు. మత్తుకు అలవాటు పడిన వారిలో కేవలం 25% మంది మాత్రమే చికిత్సలు తీసుకుంటున్నారు. వీరందరినీ గుర్తించడం, డీ అడిక్షన్ సెంటర్లకు తరలించడం చాలా టఫ్ టాస్క్. అయితే డ్రగ్స్ రహిత రాష్ట్రం కావాలంటే ఈ టాస్క్ను విజయవంతంగా పూర్తి చేయాల్సిందే. ఎప్పటికప్పుడు హైదరాబాద్లో డ్రగ్ పెడ్లర్స్ పట్టుబడుతూనే ఉన్నారు. అనేక మందికి సప్లై జరుగుతోందని విషయం బట్టబయలవుతోంది. కానీ డ్రగ్స్ మాఫియాను మాత్రం కట్టడి చేయలేకపోతున్నారు. డ్రగ్స్ దందాకి పబ్బులు, క్లబ్బులే కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్నాయి. పెద్ద నగరాలే కాకుండా చిన్న చిన్న పట్టణాల్లోనూ డ్రగ్స్ దందా విస్తరిస్తోంది. డ్రగ్స్ వినియోగం మొదట స్వచ్ఛందంగా ప్రారంభిస్తారు. సరికొత్త అనుభూతి కోసం ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో చూడ్డానికి ప్రయత్నిస్తారు. ఇది కాలక్రమేణా వ్యక్తి స్వీయ నియంత్రణ సామర్థ్యాలను దెబ్బతీస్తుంది. చివరికి ఇది వ్యసనంగా మారుతుంది. మానసిక ఒత్తిడి, బాధాకరమైన అనుభవం వల్ల చాలామంది డ్రగ్స్కు బానిసలవుతున్నారు. ఇలాంటి ఆలోచనలు టీనేజర్స్లో ఎక్కువగా ఉండడం సమాజాన్ని కలవరపెడుతోంది. డ్రగ్స్ అనేది మహమ్మారి అనే విషయాన్ని NTV ముందే గుర్తించింది. ఉపేక్షిస్తే హైదరాబాద్ డ్రగ్స్ విషవలయంలో కూరుకుపోతుందని హెచ్చరించింది. 10 ఏళ్లుగా డ్రగ్స్పై రాజీలేని పోరాటం చేస్తోంది. డ్రగ్స్ సప్లై చేస్తున్న పబ్ల బండారాన్ని బయటపెట్టింది. తెలుగునాట డ్రగ్స్ భూతాన్ని తరిమికొట్టాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు డ్రగ్స్ మత్తులో కూరుకుపోకుండా సమాజమే కాచుకోవాలి. డ్రగ్స్ని అరికట్టే బాధ్యత కేవలం ప్రభుత్వంతో పాటు పౌరులందరిపైనా ఉందని గుర్తుంచుకోవాలి. యువత మత్తు వలయంలో కూరుకుపోతోంది. సరదాగా సిగరెట్లు, మద్యంతో మొదలైన వ్యసనం మాదక ద్రవ్యాలకు విస్తరిస్తోంది. గంజాయి దమ్ము కొడితే ఎలా ఉంటుందో చూడాలనే ఉత్సాహంతోనే ఎక్కువ మంది రొంపిలోకి దిగుతున్నారు. స్నేహితుల జన్మదిన వేడుకల్లో, వారాంతపు పార్టీల్లో గంజాయి సేవనం సాధారణమైపోయింది. ఆ తర్వాత గోవా లాంటి ప్రాంతాల్లో దొరికే LSD బ్లాట్స్కు అలవాటు పడుతున్నారు. సామాజిక మాధ్యమాల ద్వారా డ్రగ్స్ కోసం రహస్య సంకేత పదాలతో సంభాషణలు సాగిస్తున్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల్లో తొలి దశలో వ్యసనాన్ని గుర్తించి కౌన్సిలింగ్ ఇప్పిస్తే సత్ఫలితాలుంటాయని నిపుణులు చెబుతున్నారు. హైదరాబాద్ డ్రగ్స్ మత్తులో జోగుతోంది. నగరంలో స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్ బానిసలే అనే భయంకరమైన నిజం ఎవరినీ మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ నుంచి ఇంట్లో పిల్లల వరకు అందరినీ జాగ్రత్తగా కనిపెట్టుకోవాల్సిన దుస్థితి వచ్చింది. సంపన్నుల పిల్లల నుంచి సామాన్యుల పుత్రరత్నాల వరకు ఎవరూ డ్రగ్స్ వలలో పడరనే గ్యారంటీ లేకుండా పోయింది. ఫలానా చోట డ్రగ్స్ పట్టుకున్నారు, ఎవరో డ్రగ్స్కు బానిసయ్యారు అని మనం న్యూస్ చదువుతున్నాము. కానీ మన ఇంట్లో ఎంతమంది డ్రగ్స్ బాధితులున్నారో మాత్రం మనకు తెలియదు. హైదరాబాద్లో ప్రతి ఇంట్లో పరిస్థితి ఇదే. డ్రగ్స్ భూతం కారణంగా ఇంట్లో వాళ్లను కూడా అనుమానించాల్సిన పరిస్థితి తరుముకొచ్చింది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ డ్రగ్స్కు అడిక్ట్ అయిపోతున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే కొన్నాళ్లకు హైదరాబాద్లో సందుకో డీ అడిక్షన్ సెంటర్ కనిపించినా ఆశ్చర్యపోకర్లేదు.
ఆల్మోస్ట్ 29 lakhs వరకు డ్రగ్స్కి ఏమంటారు, డ్రగ్స్ అలవాటు అయింది అనేది మనకి లెక్కల ప్రకారం తెలుస్తుంది. సో ఇది ఏదన్నా చిన్న తక్కువ కొంచెం పాపులేషన్ అంటే మనం ఆలోచించవచ్చు, బట్ The spread is really wide. Almost 29 lakh పాపులేషన్లో అది స్ప్రెడ్ అయింది అంటే it is not a small thing. దీన్ని అరికట్టాలి అంటే ఏం చేయాలి అంటే దీన్ని వాటరింగ్ హోల్స్ అని ఉంటాయి. అంటే సిటీలో మేజర్గా ఇవి ఎక్కడెక్కడైతే అమ్మబడతాయో అలాంటి ఏరియాస్లో నిఘా వేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
Telugu రాష్ట్రాల్లో వేగంగా విస్తరిస్తోన్న డ్రగ్స్ భూతాన్ని తరిమికొట్టాలంటే యుద్ధ ప్రాతిపదికన కార్యాచరణ తీసుకోవాలి. డ్రగ్స్కు అడ్డుకట్ట వేయడానికి సమగ్ర కార్యాచరణ రూపొందించాలి. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు సమన్వయం చేసుకుంటూ దూకుడుగా పనిచేయాలి. అప్పుడే ఎక్కడో చోట డ్రగ్స్ మహమ్మారిని నియంత్రించగలం. లేకపోతే భవిష్యత్ ఏంటో ఊహించుకోవడానికే భయమేస్తోంది. డ్రగ్స్ భూతాన్ని ఎవరో కొందరి సమస్యలా కాకుండా ఓ సామాజిక రుగ్మతలా చూడాలి. దేశంలోకి ఎప్పట్నుంచో డ్రగ్స్ వెల్లువలా వచ్చి పడుతున్నాయి. పాకిస్తాన్ ఎప్పట్నుంచో ఇదే సూత్రం ప్రాతిపదికన పంజాబ్లోకి డ్రగ్స్ డంప్ చేసి ఆ రాష్ట్రాన్ని డ్రగ్స్ విషవలయంలో చిక్కుకునేలా చేసింది. ఆ దుస్థితి మనకు రాకుండా కాచుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇప్పటికే రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు డ్రగ్స్ సమస్య తీవ్రతను గుర్తించి సంయుక్తంగా యుద్ధం చేస్తామని ప్రకటించడం మంచిదే. ఆ దిశగా వేగవంతమైన కార్యాచరణ తీసుకోవాలనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇప్పటికే డ్రగ్స్ సమస్య విస్తృతికి కారణాలు, డ్రగ్స్ నెట్వర్క్ గురించిన కొంత సమాచారం అందుబాటులో ఉంది. మొదట తెలిసిన దారులు మూసేస్తే తర్వాత తెలియని దారులు వెతికి జల్లెడ పట్టే అవకాశం ఉంటుంది. పబ్బులపై ఉక్కుపాదం మోపితే డ్రగ్స్ సమస్య చాలా వరకు నియంత్రణలోకి వస్తుందనే అభిప్రాయాలున్నాయి. డ్రగ్స్ అడ్డాలుగా మారిన పబ్బుల దగ్గర నుంచే అన్ని ప్రాంతాలకు డ్రగ్స్ సరఫరా జరుగుతోంది. వీటిని కట్టడి చేస్తే ఖచ్చితంగా డ్రగ్స్ పెడ్లర్లు భయపడే అవకాశం ఉంటుంది. ఈ అంశంపై సీరియస్గా దృష్టి పెట్టాలి.